హలో అండి, నమస్తే. Welcome back to my channel, My Education World. Today topic is ప్రత్యేక అవసరాలున్న పిల్లలు, నాడీ కండర చలన వైకల్యం, special need children, neuro muscular locomotor disability. అసలు చలన వైకల్యం ఉన్నవారు అంటే ఎవరు? ఈ వైకల్యానికి కారణాలేవి? చలన వైకల్యం ఉన్న వారిని ఎన్ని రకాలుగా విభజిస్తారు? వారి యొక్క విద్యా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి? ఆ విద్యా కార్యక్రమాలు ఏ విధంగా మూల్యాంకనం చేస్తాము? మొదలైన విషయాల గురించి మనం ఈ టాపిక్లో తెలుసుకుందాం. కొంతమంది పిల్లలకు శారీరక లోపాలు ఉండడం వల్ల వాళ్ళు రోజు చేసుకునే కార్యక్రమంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి పిల్లలకు సాధారణ తెలివితేటలు ఉన్నప్పటికీ, అంటే నార్మల్గా ఉన్న అందరూ ఎలా ఆలోచిస్తారో అలాంటి ఆలోచన విధానం ఉన్నప్పటికీ, వాళ్ళు చదువు నేర్చుకోవడంలో ప్రత్యేక శ్రద్ధతో పాటు కొన్ని ప్రత్యేక సదుపాయాలు మనం కల్పించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మన దేశంలో ఇటువంటి పిల్లల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంటుంది. అందుకే ప్రభుత్వము, ప్రభుత్వేతర సంస్థలు ఎన్నో విధాలుగా ఈ నాడీ కండర చలన వైకల్య నివారణకు కృషి చేస్తున్నాయి. ఇటువంటి పిల్లలకు సమాజంలో భాగస్వామ్యం కల్పించాలన్నా, జనజీవన స్రవంతిలో కలపాలన్నా కొంత చేయూత అవసరం. ఈ అంశాన్ని గుర్తించి మన జాతీయ విద్యా విధానం వీరి కోసం కొన్ని ప్రత్యేక సదుపాయాలను కల్పిస్తుంది. చలన వైకల్యం శరీరంలోని ఏ భాగంలోనైనా అస్థిపంజర లోపం వల్ల కానీ, పొడుగు లేదా పొట్టిగా ఉండడం వల్ల కానీ కొంత వైకల్యం అనేది కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో నాడీ సంబంధిత బలహీనత వల్ల, అంటే న్యూరోమస్కులర్ డిజబిలిటీ వల్ల కాళ్ళు చేతుల కదలికల్లో మార్పులు అనేవి కనిపిస్తాయి. ఒక్కొక్కసారి పక్షవాతం వల్ల కూడా మార్పులు కనిపిస్తాయి. ఇవి పుట్టుకతో కానీ, ప్రమాదాల వల్ల కానీ, అంటువ్యాధుల వల్ల కానీ, పోలియో వల్ల కానీ, ఏ విధంగానైనా సరే మనకి ఇది రావచ్చు. ఈ వైకల్యం వల్ల వ్యక్తిలో చలనశక్తి సంబంధిత అసామర్థ్యం ఏర్పడుతుంది. అంటే చలన అంటే ఒక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. వాళ్ళంతట వాళ్ళ పనులు సరిగ్గా చేసుకోలేరు. ఇలాంటి వైకల్యాన్ని చలన వైకల్యం అని అంటారు. ఎస్ఎన్సి అంటే స్పెషల్ నీడ్ చిల్డ్రన్స్ కోసం కొన్ని యాక్ట్స్ ఉన్నాయి. అవి పీడబ్ల్యూడి యాక్ట్. పీడబ్ల్యూడి యాక్ట్ అంటే పర్సన్స్ విత్ డిజబిలిటీస్ యాక్ట్. ఇది 1995లో ఏర్పడింది. నెక్స్ట్ ఐడిఈఏ 1997. ఐడిఈఏ అంటే ఇండివిజువల్స్ విత్ డిజబిలిటీస్. ఈ లోకోమోటర్ డిజబిలిటీ నిర్వచనాలు వికలాంగుల చట్టం పర్సన్స్ విత్ డిజబిలిటీ యాక్ట్ 1995 ఇచ్చే నిర్వచనం ఏంటంటే, చలన వైకల్యం అంటే ఎముకలు, కీళ్ళు, కండరాళ్ళు బలహీనత వల్ల కాళ్ళు చేతుల కదలికల్లో నిర్బంధం, అంటే ఆగిపోవడం లేకపోతే బంధించబడడం, లేదా మెదడుకు సంబంధించిన ఏ రకమైన వ్యాధి అయినా ఉండడం. Next IDEA 1997 individuals with disability act. ఈ ఐడిఈఏ ఇచ్చే నిర్వచనం ఏంటంటే, పుట్టుకతో వచ్చిన శారీరక వైకల్యం, అంటే వంకరపాదం, పుట్టుకతోనే వంకరపాదం ఉండి పుట్టడం, ఏదైనా శరీర భాగం లేకపోవడం, ఏవైనా వ్యాధుల వల్ల వచ్చిన వైకల్యాలు, అంటే పోలియో వల్ల కానీ, ఎముకల క్షయ వ్యాధి వల్ల కానీ, కుష్టు వ్యాధి, లెప్రసీ, మూర్ఛ వ్యాధి, చక్కెర వ్యాధి అంటే షుగర్ మొదలైనవి అన్నమాట. ఇతర కారణాల వల్ల కలిగిన వైకల్యాలు అంటే మస్తిష్క పక్షవాతం, సెరిబ్రల్ పాల్సీ, అంగచ్ఛేదనాలు, యాంప్యుటేషన్స్, ప్రమాదాల వల్ల ఎముకలు విరిగిపోవటం, కాలిపోవడం లాంటి వాటి వల్ల కలిగే వైకల్యాలను చలన వైకల్యాలు అంటారని ఐడిఈఏ నిర్వచనం ఇచ్చింది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.